హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం yummy yummy chicken Sunday special చూసేద్దాము. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఈ కర్రీ అయితే ట్రై చేసి నాకు టేస్ట్ అయితే ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే చికెన్ తీసేసుకుని నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుందాము. నేను ఈ కర్రీ కోసం అయితే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ అయితే పక్కన పెట్టేసుకుని గ్యాస్ మీద ఒక బాండీ అయితే పెట్టేసుకుని తగినంత ఆయిల్ అయితే పోసేసి మూడు నాలుగు చిల్లీ వేసేసుకుని ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని బాగా అయితే వేపేసుకుందాము. ఇవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుని బాగా కలిపేసుకుని కాసేపు అయితే మూత పెట్టి ఉడికించేసుకుందాము. చికెన్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి కదా. నేనైతే ఈరోజు బిర్యానీలోకి గ్రేవీ వచ్చేలాగా ఉల్లిపాయ వేయకుండా జస్ట్ గ్రేవీ దిగేలాగా ఫ్రై కిందే చేశాను ఈ కర్రీ అయితేని. చూడండి, మూత పెట్టేస్తున్నాను కదా. ఈసారి రెండు మూడు నిమిషాలు ఉడికాక మన చికెన్ అయితే ఎలా ఉందో ఒకసారి చూసేద్దాము. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఇందులోని చికెన్లో ఉన్న తేమంతా కూడా వచ్చేసింది. మన చికెన్ ముక్క ఉడికిందో లేదో ఒకసారి అయితే మనం టెస్ట్ చేసేద్దాము. చాలా బాగా అయితే ఉడికింది మన చికెన్ ముక్క అయితేని. ఈసారి అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఈసారి మూత పెట్టేసుకుని ఇంకో నాలుగైదు నిమిషాలు అయితే ఉడికించేద్దాము. ఈ విధంగా ఉడికించడం వల్ల మనకి వేసుకున్న మసాలా బాగా పడద్ది ముక్కకి. ఈసారి అయితే తగినంత
ఉప్పు అలాగే రుచికి సరిపడా కారం, కాస్త పసుపు వేసుకుని ఈ మిశ్రమాలన్నిటిని బాగా కలిపేలాగా అయితే ఒకసారి అయితే మనం గరిటె పెట్టుకుని బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకున్నాక మనం కర్రీని అయితే మరొక పది నిమిషాలు అయితే ఉడికించాలి. తగినంత వాటర్ కూడా పోసేసుకుందాము. కొబ్బరి పేస్ట్ అయితే వేసాం కదా, ఈ కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ అలాగే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే మరి కామెంట్ చేసేద్దరు. కానీ కర్రీ అయితే పది నిమిషాలు ఉడికించేసుకున్నాక మనం నేనైతే ఇందులో కాస్త మునగాకు పొడి అయితే వేస్తున్నాను. మునగాకు అనేది మన శరీరానికి చాలా మంచిది. ఇందులో తగినంత మెగ్నీషియం ఉండి మనకి ఎముకలకి వీటన్నిటిని కూడా బాగా సహకరిస్తుంది. మామూలుగా విడిగా వండితే పిల్లలు తినరు కాబట్టి నేను కొద్దిగా కరివేపాకు పొడి అలాగే మునగాకు పొడి రెడీ చేసుకున్నాను. కాస్త కాస్త కూరల్లో అయితే వేసేస్తాను నేను. ఈసారి తగినంత మసాలా కూడా వేసేసుకుని ఒకసారి అయితే మనం బాగా మిక్స్ మిక్స్ చేసేసుకుందాం కర్రీని అయితేని. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక మనం ఇంకొక పది నిమిషాలు అయితే చికెన్ని బాగా ఉడికించేసుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కంపల్సరీగా అయితే ట్రై చేయండి ఈ విధంగా. మరి మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటామండి మరి, బాయ్.